Welcome to Rathnas recipes. నేను ఈరోజు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే sandwich చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీ. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా పన్నీర్కి కొంచెం ఉప్పు, పెప్పర్ పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అట్లా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండ్లు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ అట్లంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అట్లంతా స్ప్రెడ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకుని పన్నీర్ ఉంది కదా, దాంట్లో కొంచెం బియ్యం పిండి, శనగపిండి రెండు కలిపి పన్నీర్కి పట్టించుకోవాలి. పట్టించుకొని ఆయిల్ వేడయినాక బాండిల్లో ఈ పన్నీర్ని అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అట్లా కలుపుకొని మళ్ళీ ఒక్కసారి తిప్పేసుకోవాలి. కలర్ మారుతుంది మనకు. అది బియ్యం పిండి శనగపిండి వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిపోకుండా మనకు అట్లా వస్తుంది, బాగా క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్. అట్లా ఫ్రై అయ్యాక ఒకసారి అంతా తిప్పుకొని ఇప్పుడు బ్రెడ్కి టమాటా కెచప్, మైనీస్ రెండు పీసులకి వేరువేరుగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్ తీసుకొని అట్లా స్ప్రెడ్ చేయాలి. అట్లా అంతా పోసుకున్నాక రెండు రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాయి రౌండ్గా, కీరదోస ముక్కలు, paneer tikka వేసుకొని బ్రెడ్ని అట్లా పెట్టుకోవాలి దానిపైన ఒకటి శాండ్విచ్లో. ఇప్పుడు మరొకటి సేమ్ మైనీసు, టమాటా కెచప్ రెండుకి అట్లా సేమ్ ముందులాగే స్ప్రెడ్ చేసుకొని పూసుకొని ఇప్పుడు అంత అట్లా స్ప్రెడ్ అయ్యాక paneer tikka వేసుకొని ఒక దానిపైన ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా రౌండ్గా కట్ చేసుకున్నాయి సన్నగా, టమాటా ముక్కలు, కీర దోసకాయ ముక్కలు వేసుకొని ఈ రెండు అట్లా sandwich ఒక దాని మీద ఒకటి పెట్టుకోవాలి. అట్లా సెట్ చేసుకొని నేను రెండు విధాలుగా కాల్చి చూపిస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు స్టవ్ పైన బాండ్లు పెట్టుకొని నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసి కాల్చి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం సెట్ చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, అది అందులో వేసుకొని శాండ్విచ్ని అట్లా కొంచెం నొక్కామంటే సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ పైన రెండో వైపు కూడా అట్లా ఒత్తినట్టు అని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. అట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్నాక క్రిస్పీగా అవుతుంది మనకి ఇదంతా. ఇదంతా సిమ్లో ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ని. అట్లా అనుకొని ప్లేట్లోకి తీసుకుంటే బ్రెడ్ sandwich రెడీ. ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి అట్లా కాలద్దు సిమ్లో ఫ్రై చేసుకుంటే. నాకు ముందు పీస్ కొంచెం ఎక్కువ కాలింది. అట్లా కట్ చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్గా, మైదా అంటాం కదా, అట్లాగే పన్నీరు కీర అన్నీ తింటారు. ఇప్పుడు అదే పీసుల్ని సన్నగా కట్ చేసుకొని కీర, పన్నీర్ ముక్కల్ని, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని దాంట్లో మయోనీసు, టమాటా కెచప్ వేసుకొని బాగా అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇష్టమైతే ఇంకొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఏమైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఏం లేవు, నార్మల్గానే చూపిస్తున్నాను. ఇప్పుడు సేమ్ టమాటా కెచప్ బ్రెడ్ పైన వేసుకొని అట్లంతా స్ప్రెడ్ చేసుకొని ఈ ముందు కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అదంతా దానిపైన స్ప్రెడ్ చేయాలి. అదంట్లో పెట్టుకొని మరో పీస్ పైన మయోనీస్ వేసుకొని దానిపైన పెట్టుకోవాలి. అట్లా పెట్టుకొని నేను ఇక్కడ మామూలుగానే పెట్టాను. ఇప్పుడు బ్రెడ్ టోస్టర్ తోటి చూపిస్తున్నాను. అదంతా అట్లా స్ప్రెడ్ చేసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అంత అట్లా పూసుకున్నాక ముందుగా సెట్ చేసుకున్న బ్రెడ్ పీసులు ఉన్నాయి కదా sandwich, అవి మళ్ళీ ఒకసారి పైన నెయ్యి వేసుకొని మనం దీన్ని క్లోజ్ చేసేయాలి. బ్రెడ్ టోస్టర్ ఉంది కదా, దాన్ని క్లోజ్ చేసుకోవాలి. నెయ్యి అంతా అట్లా పూసుకొని మనకి ఇక్కడ రెడ్ లైట్ కాస్త గ్రీన్ లైట్ వెలుగుతుంది అన్నమాట. ఈ బ్రెడ్ టోస్టర్లో మా పాప చేసుకుంది ఆమె ఇష్టంగా. అట్లా లైట్ వచ్చాక ఆగిపోసి మనం తీసుకుంటే ప్లేట్లోకి మనకి ఇట్లా కాలు ఉంటుంది అన్నమాట. దీన్ని కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఈజీగా చేసుకునే ఐటమ్. ఎక్కువ పదార్థాలు కూడా ఏం అవసరం ఉండదు. టమాటా, ఉల్లిపాయ, కీర ఉంటే సరిపోతుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. రేపు మరో వీడియోతో కలుద్దాం. బాయ్.